ఓకే సార్, ఇప్పుడు అంటే ఎక్కువగా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వింటున్న మాట ఏంటంటే జుట్టు తెల్లబడము, జుట్టు రాలిపోవడము ఇప్పుడైతే చాలా వింటున్నాం. అసలు ఈ ఎక్కువగా జుట్టు తెల్లబడడానికి, జుట్టు రాలిపోవడానికి కారణం ఏంటి? ఇవి ఆగిపోవాలంటే ఏం చేయాలి?
మెయిన్ ఏంటంటే తినే ఆహార పదార్థాలు మార్పులు విపరీతంగా వచ్చేసాయి. ఈ కాలంలో ఏంటంటే మొత్తం హైబ్రిడ్ తిండి అయిపోయింది. మళ్ళీ ఈ యొక్క పారంపరిక పద్ధతుల లోపల పంటలు పండకపోవడం మెయిన్. ఈ యూరియా, డిఏపీలు ఇలాంటివి వాడి ఈ పంటలు అధిక ఉత్పత్తి కోసం పెట్టడం వల్ల ఏమైందంటే కెమికలైజ్డ్ ఫుడ్ ఎక్కువైపోయింది.
ఓకే.
దాంతో చిన్నతనం లోపలనే హార్మోన్ ప్రాబ్లమ్స్ రావడము, దాంతోపాటు చిన్న ఏజ్లోనే పిల్లలు పెద్దగా అయిపోవడము, ఇవి జరిగినాయి. ఇక వచ్చేసి స్కిన్ మరియు హెయిర్ ఇవి రెండు రిలేటెడ్ అన్నట్టు. అయితే ఈ యొక్క హెయిర్ ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించిన ప్రోటీన్స్ ఏవైతున్నాయో, మినరల్స్ ఉన్నాయో ఇవి మనకు దొరకకపోవడం, దీనివల్ల హెయిర్ అనేది వైట్ అయిపోతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే హెయిర్లో ఉండే థిక్నెస్, హెయిర్లో ఉండే మెలనిన్స్ మళ్ళీ రీప్రొడక్షన్ కాక వైట్ అయిపోతున్నాయి. సో తినే ఆహార పదార్థాల లోపల సి విటమిన్ బాగా తీసుకోవాలి, ఓకేనా అండి. సో దాంతోపాటు ప్రోటీన్స్ బాగా తీసుకోవాలి. ఇవి మంచిగా మీ అద్భుతంగా దేంట్లో ఉంటాయి అనేసి అంటే మీకు ఈ ధాన్యంలలో అమినో యాసిడ్స్ దేంట్లో ఉంటాయి, మళ్ళీ ఈ యొక్క డ్రై ఫ్రూట్స్లలో మీరు తీసుకోవచ్చు. తద్వారా మీరు ఏం చేసుకోవచ్చు అనేసి అంటే హెయిర్లో ఈ యొక్క కలర్ తగ్గిపోవడము, రాలడము, స్కిన్లో పాలిపోవడము ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే దీనికి మీకు ఇచ్చే మంచి రెమెడీ ఏంటిది అని అంటే పొద్దున్న గోమూత్ర సేవనం తీసుకుంటే మినరల్స్ బాగా దొరుకుతాయి, పాలు బాగా తీసుకుంటే ప్రోటీన్స్ ఇవి బాగా వస్తాయి. తర్వాత ఉసిరికాయ, ఈ ఉసిరికాయ రోజు ఒకటి కంపల్సరీ తినాల్సింది ఎవరైనా సరే.
ఓకే.
పెద్దవాళ్ళకు పెద్ద ఉసిరికాయ, చిన్న వాళ్ళకు చిన్న ఉసిరికాయ. అలా ఇచ్చేసారనుకోండి, ఏ రూపంలోనే తీసుకోండి, తొక్కులో తీసుకోండి, డ్రైలో తీసేసుకోండి, లేదు అనేసి అన్నారనుకోండి పౌడర్ రూపంలో తీసేసుకోండి, రోజు కన్జ్యూమ్ చేయాలి.
ఓకే
ఇలా చేయడం వల్ల వెంట్రుకలకు స్కిన్కి అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. ఇంత చేసుకున్నారంటే హెయిర్, స్కిన్ మీకు ఆరోగ్యంగా ఉంటుంది.
సార్, panchagavya వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో అవి కొంచెం చెప్పండి.
ఈ పంచగవ్యాల గురించి మనము ఇంతకుముందే చెప్పాము. అసలు పంచగవ్యాలు ఏంటిదో మీరు మొదట అడిగారు, చెప్పాను.
అవును
ఇప్పుడు ఈ పంచగవ్యాల లోపల ఫస్ట్గా పాలు మనం తీసుకుందాం. అసలు సృష్టి లోపల అత్యద్భుతమైన అమృతం లాంటి పదార్థం ఏదైనా ఉన్నది అని అంటే ఆవు పాలు.
అవును.
ఆవు పాలు అంటే అమ్మ పాలు. అమ్మ పాల పోషణ ఎంతైతే ఉంటుందో ఆవు పాలలో కూడా అంతే ఉంది. ఎందుకంటే మీకు ఈ సైంటిఫికల్లీ రుజువు చేయబడ్డాయి ఈ ల్యాబ్లలో. సో ఈ యొక్క ఆవు పాల లోపల అధిక బలం ఉంటుంది మీకు. దీనివల్ల మీ యొక్క బాడీకి సంబంధించిన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎప్పుడైతే హైబ్రిడ్ రంగానికి సంబంధించేసిన ఆవులు ఏవైతే ఉన్నాయో, ఏవి ఉదాహరణకు జెర్సీ, హోలిస్టియన్, ఫ్రీజియన్ ఇలాంటి ఆవులు ఉన్నాయి.
అవును.
వీటిని సంకర జాతి అంటారు. అంటే ఒక జాతి నుంచి ఇంకో జాతి కలయిక వల్ల ఉత్పన్నమైన జంతువులు ఇవి. వీటి యొక్క అసలు జననం ఎందుకు చేసిండ్రు అని అంటే అధిక పాల ఉత్పత్తి కోసం చేసిండ్రు. కెమికల్తో క్రియేట్ చేసి దీనివల్ల కెమికల్స్ వేసి పాల ఉత్పత్తి పెంచిండ్రు. ఒక్కొక్క టైంకి ఇవి ముప్పై లీటర్లు, నలభై లీటర్లు, యాభై లీటర్లు, వంద లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క ఆవు. అంటే వాటిని ఓన్లీ పాల ఉత్పత్తి కోసమే తయారు చేసినట్టుగా జంతువుల్ని తయారు చేసిండ్రు. అయితే న్యాచురల్ బేస్ లోపల మన దేశవాళీ ఆవులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు తీసుకున్న దానికి దీనికి తీసుకున్న దానికి చాలా తేడా ఉంది. అయితే ఈ యొక్క జెర్సీ ఇలాంటి ఆవుల నుంచి మీరు తీసుకున్న పాలు తీసుకుంటే తక్కువ ఏజ్లోనే పిల్లలు పుష్పవతులుగా అవుతున్నారు.
అవును.
పిల్లలకు గడ్డల మీసాలు వస్తున్నాయి. అంటే ఏజ్ బిఫోరు ప్రౌఢత్వం వస్తుంది. అయితే వచ్చిన పెద్ద సమస్య ఏంటిది అని అంటే ఇలా చేయడం వల్ల హార్మోనల్ చేంజెస్ అండ్ ఏజ్కి ముందే వీళ్ళు బాగా సీనియర్ అయిపోతున్నారు. అంటే ఏజ్డ్ అన్నట్టు మీ ఏజ్ తగ్గిపోతుంది దీనిలో. అలా ఏజ్ తగ్గిపోవడం వల్ల మీకు ఏం సమస్య వస్తుంది చెప్పండి? టైంకి ముందే మీరు చనిపోతారని అర్థం. సో ఇక్కడ మీకు చేయాల్సింది ఏంది అని అంటే మీ యొక్క ఏదైతే వయస్సు ఉందో వయస్సుని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ప్రకృతితో కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది మనం చేసుకోలేకపోతున్నాం. ఎక్కడ చేసుకోలేకపోతున్నాం మనము? ఈ యొక్క జెర్సీ పాలు, ప్యాకెట్ పాలు తాగడం వల్ల. ఒకవేళ మీరు బర్రె పాలు కూడా తాగినా కానీ మీకు బలాన్ని, పోషణని ఇస్తుంది. ఇక్కడ జెర్సీ
కానీ ఈ జనరేషన్లో అవి ఎక్కువ దొరకట్లేదు కదండి.
లేదు లేదు ఈ కరోనా తర్వాత నుంచి అవేర్నెస్ పెరిగిపోయింది.
ఓకే.
అవేర్నెస్ పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మన దేశవాళీ ఈ జాతుల్లో కూడా అసలు రెండు వేలకు పైగా జాతులు ఉండే మనవి. ఏవి? ఆవు జాతులు. ఇవి కాల కాలాంతర కాలగతి లోపల మనుషుల యొక్క స్వార్థం వల్ల ఎన్నో జాతులు నాశనం అయిపోయి కనుమరుగైపోయాయి.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ యాభై నుంచి యాభై ఆరు జాతులు మాత్రమే మీకు కంటికి కనిపిస్తాయి ప్రతి స్టేట్లో డిఫరెంట్ డిఫరెంట్గా. ఉదాహరణకు ఒంగోలు మనం ఆంధ్రప్రదేశ్కి, గుజరాత్కి గిర్,
ఓకే.
రాజస్థాన్కి సాహివాల్, మళ్ళీ అటు హర్యానా ఇటు వచ్చేసిన తర్వాత గంగాతేరి, ఇలా కొన్ని పేర్లు చెప్పాను. మళ్ళీ ఇటు వచ్చేసిన తర్వాత మన పుంగనూరు సైడ్ ఊరుంది కదా, దాంట్లో పుంగనూరు బ్రీడ్ ఎంత ఉంటాయి అవి? చిన్న ఇంతే ఉంటాయి, పప్పీస్ లాగా, ఒక రెండు అడుగులు ఒక అడుగే ఉంటుంది మీకు.
అవును.
సో ఇలాంటి జాతులు, ఈ జాతులకు సంబంధించిన పాలు అధికంగా ఔషధ గుణాలు ఉంటాయి.
ఎందుకు అనేసి అంటే సంకర జాతిలో ఏవైతే పాలు ఉంటాయో వాటికి కావాల్సిన దానాను మాత్రమే ఇస్తారు వీళ్ళు. ఎప్పుడైతే కావాల్సిన దానాన్ని మాత్రం ఏం కావాలో అది ఇవ్వడం వల్ల దానిలో కావాల్సినంత పోషక పదార్థాలు మనకు దొరకవు.
ఓకే.
ఓన్లీ తెల్లటి పాలు నీట్గా అట్లా కనిపిస్తే తప్పించి మనకు కావాల్సిన పోషణ దొరకదు. మరి మన ఆవులో ఏముంది స్పెషాలిటీ అనేసి అంటే సూర్యకేతు నాడి ఉంది. దానికి హంప్ ఉంటుంది, గమనించారు మీరు ఎప్పుడన్నా? ఆవుకి పైన మోపురం అంటాం. ఆ మోపురం నుంచి కనెక్షన్ తీసుకుంటూ ఆవు పాలకు సంధానిస్తూ ఒక సూర్యకేతు నాడి అనేసి ఉంటుంది. ఇది డైరెక్ట్ సూర్యునితో కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే.
సూర్యుని వెలుతురు తగిలినప్పుడు దాని నుంచి వచ్చే ఏదైతే పవర్ ఉన్నదో దాని నుంచి ఎల్లో కలర్ రేస్ లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో ఆవు పాల కలరు ఎల్లోగా మారిపోతుంది.
ఓకే.
దీన్ని ఏమంటారంటే మన స్వర్ణక్షారము అని అంటారు. శరీరానికి కావాల్సింది బంగారం కూడా. అయితే సూర్యుని నుంచి వచ్చే కిరణాల ద్వారా దాని నుంచి కొంచెం బంగారాన్ని పొంది మన పాలల్లో బంగారాన్ని ఇస్తుంది. ఏంటండి బంగారం అంటున్నారు అనేసి అంటారు, క్వశ్చన్ కదా. సో ఇప్పుడు మీరు కరెక్ట్గా గోమూత్రాన్ని మీరు విశ్లేషించి కరెక్ట్గా మీరు ఈ ల్యాబ్లలో టెస్ట్ చేయంగా గోమూత్రం, గిరావుల గోమూత్రం లోపల ఈ ఎండాకాలం సమయం లోపల అధికంగా ఉష్ణం తగలడం వల్ల ఆ వాటి యొక్క గోమూత్రం లోపల మీకు బంగారం లభ్యమవుతుంది. ఇప్పుడు
ఓకే.
ఆ తీసే ప్రక్రియను కరెక్ట్గా తీయగలిగితే గోమూత్రం నుంచి కూడా మనము బంగారాన్ని తీయొచ్చు. ఇది మనకు సైంటిఫికల్లీ ఇది కూడా ప్రూవ్ అయింది. కావాలంటే మీరు జీ గూగుల్లో వెళ్ళేసి మీరు చూ చూడొచ్చు దీని విషయంలో. సో ఇప్పుడు నెక్స్ట్, ఇప్పుడు పాలు అయిపోయింది. పాలు ఎంత ఉత్తమమైంది, అమృతం లాంటి పదార్థము, పిల్లలకు పెద్దలకు అందరికీ అవసరమే. దీని నుంచి మనం నెక్స్ట్ ఏం చేయగలుగుతాము? పెరుగు చేయగలుగుతాం.
పెరుగు.
పెరుగు ఏం చేస్తుంది అంటే శరీరాన్ని అత్యధిక బలాన్ని ఇస్తుంది. బక్కగా ఉన్న వ్యక్తులకు పెరుగు లోపల చక్కెర వేసి తినిపించారనుకోండి, చక్కెర అంటే కడి చక్కెర, ఇవి నేను చక్కెర అంటే కడి చక్కెర, గడ్డ చక్కెర అనేసి అనుకోవాలి.
ఓకే.
ఈ చక్కెరని మేము ప్రమోట్ చేయము. ఎందుకు అని అంటే ఈ చక్కెర యాసిడిక్ ఉంటుంది, అరగడానికి అనుకూలంగా ఉండదు.
ఓకే.
ఏదైనా పదార్థాన్ని అరిగించి షుగర్గా మారుస్తే శరీరం పని చేసుకుంటుంది. మీరు డైరెక్ట్ షుగర్ షుగర్ తినిపించారనుకోండి, శరీరం కన్ఫ్యూజ్ అయిపోయేసి శరీరం లోపల విపరీతమైన మార్పులు రావడం స్టార్ట్ అయిపోతుంది. ఆ మార్పుల లోపల ముఖ్యంగా ఏం మార్పు అది, దాన్ని షుగర్ అనేసి అని పిలుస్తున్నాం ఈ కాలంలో మనం. ఇది సంగతి. ఇప్పుడు మనం పెరుగుకి వెళ్తాం. పెరుగు లోపల మీరు ఉప్పు వేసుకోకుండా అన్నాన్ని అలానే తిన్నారనుకోండి, దాని లోపల ఉన్న గుడ్ బ్యాక్టీరియా కడుపులో ఉన్న చెడు బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది. దాంతోపాటు మీ యొక్క ప్రేగుల లోపల పేరుకుపోయిన ఏదైతే మలం ఉందో దాన్ని కూడా మీకు శుద్ధి చేస్తుంది. ఇది పద్ధతి. చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళల్లో అక్కడిక్కడ చూసినాను నేను, పెరుగు బాగా కలుపుకుంటాడు అన్నంలో.
అలా ఉప్పు తీసి అలా వేస్తారు. ఎప్పుడైతే అలా ఉప్పు తీసి అలా వేసేసినామో దాని లోపల ఉన్న గుడ్ బ్యాక్టీరియా టోటల్ చచ్చిపోతుంది.
ఓకే.
అయితే మీరు పెరుగన్నం తిని ఏం లాభం? సో అలాంటప్పుడు మీద నుంచి మీరు అస్సలకే ఉప్పు వేసుకోరాదు. మీరు ఉప్పు వేసుకున్నారు అనేసి అనుకోండి, ఆ పెరుగు పనికి రాకుండా పోయింది. మరేం చేయొచ్చు? బెల్లం కలుపుకొని తినచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది, శరీరం బలంగా కలిగిస్తుంది, బాగుంటుంది. మరి దీని యొక్క స్థితి ఏంటి? స్థితి అంటే దాని గుణం ఏంటి? పాల గుణము వేడి, పెరుగు గుణం కూడా వేడియే. పెరుగును మీరు అధికంగా తీసుకున్నారే అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? శరీరము మజ్జుగాను మత్తుగాను ఆహ్లాదకరంగాను హాయిగా ఉంటుంది అన్నట్టు.
అవును.
సో పెరుగును తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెరుగు యొక్క ఇంకో రూపంగా మనం మార్చుకోవచ్చు, దాన్ని మజ్జిగ అనేసి అంటాము. మజ్జిగను మనం ఏం చేయొచ్చు అనేసి అంటే దానికి వేసుకున్న రెండింతలు వాటర్ వేసుకుంటే మజ్జిగ అవుతుంది. మరి ఎలాంటి మజ్జిగ ఉత్తమమైంది ప్రశ్న.
ఓకే.
శరీరము బాగా వీక్గా ఉండి బలహీనంగా ఉంది ఉన్నది అనేసి అంటే పెరుగు నీళ్ళు సమమాత్రలో తీసుకోవచ్చు, దానివల్ల బలము శక్తి వస్తుంది. శరీరము బాగా బ బరువుగా బలంగా ఉండి చబ్బిగా ఉండి అధిక బరువు అనేసి అనిపించిన వాళ్ళు ఒక్క గ్లాస్ పెరుగులో దానికి మూడు నుంచి నాలుగింతలు వాటర్ పోయాలి.
ఓకే.
అలా చేసి దాని లోపల ఉన్న మీగడ మొత్తం తీసేసేయాలి. అంటే మీగడ అండ్ వచ్చే వెన్న తీసేసేయాలి. మిగిలిపోయిన నీళ్ళు మనం పైకి కింది కంటే అలా అన్నప్పుడు మీ మొహం నాకు క్లియర్గా కనిపించాలి, దానిలో కలర్ మాత్రమే ఉండాలి. అలాంటి మజ్జిగలో సేందవ లవణం కొంచెము, దాంతోపాటు కొంచెము కొత్తిమీర, వీటిని కట్ చేసి తురిమి బాగా కలుపుకొని మనం ఒకవేళ తాగగలిగితే వారి యొక్క ఫ్యాట్ కటింగ్ కూడా అయిపోతుంది. దీంతో ఏమవుతుంది? ఫ్యాట్ లాస్ అవుతుంది మంచిగా. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యాట్ పనిచేస్తుంది మనకు. అండ్ దీంతోపాటు బాగా కడుపు క్లీన్ లేదు, నాకు ఇబ్బంది అవుతుందన్న వ్యక్తులు పొద్దున్న మూడున్నర నాలుగింటికి రెండు మినిమం ఒకటి నుంచి రెండు లీటర్లు మీరు ఈ మజ్జిగ తాగగలిగితే ఆటోమేటిక్లీ కడుపు అంతా క్లీన్ అయిపోతుంది, గుడుగుడు అయిపోయి వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓకే.
దీని లోపల కావాలంటే మళ్ళీ ఇంకొంచెం త్రిఫల చూర్ణం వేసుకోవచ్చు, ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. అలా ఈ విధంగా మనకు మజ్జిగ. మళ్ళీ ఇంకో పదార్థం ఏముందండి అనేసి అంటే వెన్న. పంచగవ్యల్లో వెన్న కూడా అద్భుతమైంది. అయితే ఈ కాలంలో పిల్లలు అతి చురుగ్గా ఉన్నారు.
అవును.
అయితే మీరు హిస్టరీలో పోయిందంటే ఇంకో వ్యక్తి బాగా చురుగ్గా ఉన్నారు, ఎవరో తెలుసా? శ్రీకృష్ణమూర్తి. శ్రీకృష్ణుల వారు ఎంత తేజ్ ఉన్నారు అనేసి అంటే వారి యొక్క మేధాశక్తిని కంట్రోల్ చేసే శక్తి ఎవరికి లేదు. అయితే కంట్రోల్ చేసి బాడీని బ్యాలెన్స్ చేయడానికి అద్భుతమైన చికిత్స ఉంది ఆయుర్వేదంలో. అదేంది అనేసి అంటే వెన్న.
ఆ వెన్నను కడి చక్కెర, గడ్డ చక్కెరతోని కలిపి ఆ పిల్లోడికి అలా తినిపించేస్తే వాడు చేస్తున్న ఎక్సెస్ వర్క్ ఉంటుంది చూసారా, దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటాడు. దీనివల్ల ఏమవుతుంది అంటే పిల్లల లోపల హైపర్ యాక్టివిటీ తగ్గిపోతుంది. హైపర్ యాక్టివిటీ తగ్గిపోయేసి ఏం చేయాలి ఏం చేయకూడదు స్థితి వస్తుంది అన్నట్టు. ఆ స్థితి వచ్చేసింది అనుకోండి, ఆటోమేటిక్లీ పిల్లోడు క్యూర్ అయిపోయినట్టే. సో మీరు వెన్నని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వెన్నని చాలామంది ఏం చేస్తారు అని అంటే చపాతీలు బట్టల మీద పెట్టుకుంటున్నారు. సో అలా చేయకూడదు. వెన్నను వెన్న తినే పద్ధతితోనే మీరు ఒకవేళ తీసుకోగలిగితే కేసరేసి తీసుకోవచ్చు అండ్ కడి చక్కెరతో తీసుకోవచ్చు. దీంతో మైండ్ కామ్ అండ్ ప్లెజెంట్గా మారిపోతుంది. ఇది వెన్న స్థితి. మరి ఇంకో స్థితి ఏముంది దీనికి అంటే నెయ్యి. ఎప్పుడైతే పాలను పెరుగుగా తోడు చేసి, తోడు చేసిన పెరుగుని కవ్వంతో చిలికి దాని లోపల వచ్చే వెన్నను మళ్ళీ కుండలో వేసి వేడి చేస్తాము. అది చేయడం వల్ల ఏమవుతుంది మీకు, ఆ వెన్న అనేది నెయ్యిగా మారిపోతుంది. ఇప్పుడు మనము వెన్నను వేడి చేసిన తర్వాత నెయ్యి వస్తుంది. ఆ వెన్నను వేడి చేసిన తర్వాత వచ్చిన నెయ్యిని మనము ఔషధంగా యూజ్ చేయొచ్చు. ఔషధంగా దేంట్లో యూజ్ చేయొచ్చు అనేసి అంటే ఈ యొక్క పైల్స్ సమస్యల్లో, ఈ యాసిడిటీ సమస్య, అల్సర్ సమస్య వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేయొచ్చు. ఏంటండి అల్సర్కి నెయ్యి ఏంటిదని అని ఒక మీకు ప్రశ్న.
అంటే నార్మల్గా నెయ్యి తాగిపిస్తారా లేకుంటే ఇంకే దేంట్లో?
తాగిపిస్తాము.
ఓకే
అయితే దీని లోపల కొన్ని రకాల మూలికలు వేసేసేసి నెయ్యిని తాగిపిస్తాం. ఎట్లా? భోజనానికి ముందు రెండు చెంచాలు, భోజనం తర్వాత రెండు చెంచాలు.
ఓకే
ఇలా తాగిపోయడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ యొక్క పేగులకు కావాల్సిన లూబ్రికేషన్ అందుతుంది.
ఓకే
ఆ యొక్క జఠర రసము కాల్చడానికి కావాల్సిన మనకు నెయ్యిని ఇస్తుంది మనము. దాంతో ఏమవుతుంది, శరీరానికి కావాల్సినంత పోషణ దొరుకుతుంది, పేగులకు కావాల్సినంత బలం దొరుకుతుంది. మరి ఇందాక బాగుంది. మరి పైల్స్కి ఎట్లా యూజ్ చేస్తారు అనేసి అంటే కొంచెము అధికంగా మనం నెయ్యి యూజ్ చేయడం వల్ల ఆ యొక్క రంధ్రం ఉంటుంది కదా, ఏది మన యొక్క పేగులు పేగులు అనేటివి లూబ్రికేట్ అవుతుంది.
okay
లూబ్రికేట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, మోషన్ ఈజీగా బయటకు వెళ్ళిపోతుంది. దాంతో వీళ్ళ యొక్క పైల్స్ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు.
ఓకే
ఇది నెయ్యి వల్ల జరిగే ప్రయోజనం. దీనివల్ల ఏమవుతుంది అంటే తిన్న తర్వాత అధిక శక్తి రావడం వల్ల మైండ్ రిలాక్స్ అయిపోయేసి తలనొప్పి తగ్గుతుంది.
okay
ఎవరికైతే తలనొప్పి ఉంటుందో వాళ్ళు నెయ్యి అధికంగా తీసుకోండి, మీకు తలనొప్పి తగ్గిపోతుంది.
okay
ఇది నెక్స్ట్. తర్వాత వచ్చేసి పంచగవ్యాల లోపల ఇంకో పదార్థం ఉంది.
okay
ఆ పదార్థం వచ్చేసి గోమూత్రం. ఏంటంటే గోమూత్రం అయితే మనం గోమూత్రమే ఎందుకు వాడాలని కూడా మీకు ప్రశ్న వస్తుంది.
అవునా?
అంటే దాని ప్లేస్లో ఇంకేదన్నా కూడా యూజ్ చేయొచ్చు కదా.
ఆ రిప్లేస్మెంట్ యూజ్ చేయొచ్చా అనేసి అనిపిస్తుంది. కానీ గోమూత్రంలో ఉన్న ప్రాపర్టీస్ వేరే దాంట్లో లేవు. ఏంటంటే ప్రాపర్టీస్ లేవంటే అందరి దాంట్లో ఉంటాయి కదా అనేసి అంటే, అలా చేసేసుకుంటే గోమూత్రంలో ఉన్నంత విశేషమైన ప్రాపర్టీస్ మనిషి దాంట్లో కూడా ఉంటాయి అనేసి అనుకోవచ్చు కదా, కానీ ఉండవు. ఎందుకంటే మనం తినే తిండి అది తినే తిండి వేరు. అది తినడానికి పెట్టినామనుకోండి మూలికలు మాత్రమే తింటుంది.
అవును,
మూలికల లోపల ఏమేమి తింటుంది మీకు? వేప, గడ్డి ఇవన్నీ తింటుంది. మరి వీటి యొక్క టేస్ట్ ఏంటండి? టేస్ట్ ఏముంటుంది మీకు ఐడియా ఉందా? కొంచెం టేస్ట్ చెప్పండి.
వేపలో చేదు ఉంటుంది, ఇంకా గడ్డి గురించి అయితే తెలియదు నాకు.
ఇంకా అరే అయితే గడ్డి ఒగరుగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది గడ్డి అంటే కషాయం.
పులుపు ఉంటుంది, ఒగరుగా. ఓకే
ఈ కష స్వభావం ఉన్న పదార్థము గోమూత్రం రూపంలో మనకు బయటకు వస్తుంది. అంటే ఈ తిన్న మూలికల యొక్క ఎసెన్స్ మొత్తం మనకు గోమూత్రంలో వస్తుంది.
ఓకే.
ఒప్పుకుంటారా? ఈ యొక్క తిన్న పదార్థం లోపల ఈ ఎసెన్స్ దాని లోపల వస్తుంది. ఆ ఎసెన్స్ లోపల మళ్ళీ మినరల్స్ ఉన్నాయి. మినరల్స్ ఎక్కడ ఉన్నాయి? భూమిలో ఉన్నాయి. భూమిలో మినరల్స్ ఈ యొక్క మూలికల్లో ఉన్నాయి. ఇదంతా ఆవు తింటుంది.
అవును.
ఆ ఆవు తిన్న గోమూత్రం ఏదైతే ఉన్నదో మినరల్స్తో పరిపూర్ణంగా ఉంటాయి. ఇప్పుడు శిలాజిత్ శిలాజిత్ అంటున్నారా? ఏది భూమి అది కొండల నుంచి వచ్చే ఆ యొక్క చెమట ఏదైతే ఉంటుందో కొండల చెమట, వాటిని శిలాజిత్ అంటారు నల్లగా. అయితే శిలాజిత్ గోమూత్రము రెండు పెట్టండి, రెండు సమానమే. దాంట్లో ఎన్నైతే ప్రాపర్టీస్ ఉంటాయో దీంట్లో కూడా అన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. దీంట్లో ఒకవేళ పద్దెనిమిది ప్రాపర్టీస్ ఉన్నాయి అనుకోండి, దీంట్లో కూడా పద్దెనిమిది ప్రాపర్టీస్ ఉంటాయి.
Okay.
Equal to be shilajit. అందుకోసం ఏమంటారంటే గోమూత్రం వేడి అంటారు, శిలాజిత్ కూడా వేడియే. మరి శిలాజిత్ ఎక్కడి నుంచి వస్తుంది? వేడి అధికంగా పుట్టగా ఆ కొండల నుంచి కారిన ఆ మినరల్స్ ఏవైతే ఉంటాయో ఎట్లయితే బయట వెళ్తుందో ఇది కూడా దీని బాడీ నుంచి తీసేసిన ప్రాపర్టీస్ అన్నట్టు ఇది. సో మనం ఎలాంటి జీవిని మన దగ్గరకు ఉంచుకున్నాము? అద్భుతమైన వండర్స్ చూపించే అద్భుతమైన పవిత్రమైన ఆవును మనం దగ్గరకు ఉంచుకున్నాం. ఇది దీని లెక్క. ఏది? గోమూత్రంది. మరి గోమూత్రం తీసుకుంటే మనకు లాభాలు కొంచెం వాటిని కూడా చూసుకుందాం. గోమూత్రం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఖనిజ లవణాలు ఇట్లా తగ్గిపోయిన వాళ్ళకు దాన్ని పోషణ ఇస్తుంది. ఇవన్నీ తీసుకునే పద్ధతులు ఎలా ఉంటాయి అనేసి అంటే మా యొక్క panchagavya డాక్టర్లు, దీని వీరిని గవ్యసిద్ధులు అంటాం మనం.
ఓకే.
నేను కూడా ఒక గవ్యసిద్ధనే, నేను కూడా చదివిన స్టడీ కూడా ఇదే. వీరు ఏం చేస్తారు అనేసి అంటే వాత కఫ పిత్తాలు ఏ బ్యాలెన్స్లో ఉన్నదో చూసుకొని వాటికి అనుకూలంగా మేము గోమూత్రం లోపల ఆ యొక్క ఆయుర్వేదిక మూలికలు నేసి ఇస్తాం మనం.
ఓకే.
ఏంటండి ఆల్రెడీ మీరు దానిలో మినరల్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అనేసి అంటున్నారు, మళ్ళీ మూలికలు ఇస్తా అంటున్నారంటే
అధిక మినరల్స్ కోసం.
అధిక మినరల్స్ కోసం కాదు, శరీరం లోపల రోగగ్రస్తమైనప్పుడు వాటిని క్యూర్ చేసే శక్తికి ఇచ్చే కొన్ని మూలికల్ని వేయడం వల్ల దాని లోపల ఇంకో ఒక యాభై శాతం రెట్టింపులో పెరిగిపోయేసి ఆ యొక్క రోగాన్ని క్యూర్ చేసేస్తుంది.
మూలికలు. ఓకే. ఓకే.
ఇక మళ్ళీ మీకు ఏం అవసరం లేదు, ఓన్లీ గోమూత్రంతోనే మనం ఆరోగ్యం తయారు చేసేసుకోవచ్చు. అంటే ఎవరింట్లో ఏదైనా ఒక ఆవు ఉంటే చాలు, వారి ఇల్లంతా ఆరోగ్యంగానే ఉంటుంది, వారికి ఏ హాస్పిటల్ పోవాల్సిన అవసరము లేదు. నేను ఒక్క ఆవు ఎవరిదన్నా ఇంట్లో ఉన్నదనుకోండి, ఆ గోమూత్రంతోనే మీరు ఏం చేసుకోవాలో చెప్పేస్తాను, మీ రోగం నిర్ణయం అయిపోతుంది.
ఓకే.
ఎంత కఠినమైన రోగమైనా సరే ఆ ఆవు యొక్క పంచగవ్యాలతోనే క్యూర్ చేపిస్తాం మేము, ఇంకేం ఉండదు ఇక. ఇది మన యొక్క గోమూత్రం మహిమ. మరి గోమయం ఏంటండి అని అంటాం, ఇది కూడా ప్రశ్నే కదా మీది, గోమయం ఏం పనిచేస్తుందని.
అవును.
గోమయం కూడా అద్భుతమైనది. ఎందుకు అంటే గోమయే వసతే లక్ష్మి అని అన్నారు. ముందు కాలంలో ఇప్పటికైనా పల్లెటూర్లలో కానివ్వండి, మట్టి ప్లేస్లలో కానివ్వండి, ఏం చేస్తున్నారు అని అంటే ఆవుని తీసేసిన ఏదైతే పేడ ఉందో వాటితో అలుకు చల్లుతున్నాం మనం.
హ్మ్. అవును.
అలుకు చల్లడం వల్ల ఏమవుతుంది అని అంటే సూర్యుడి నుంచి వచ్చే అతి నీళ్ళ లోహిత కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటితోని కాపాడబడుతుంది ఇల్లు. అందుకోసం లేపనం చేసేవారు ఇల్లంతా.
హ్మ్.
ఇంకోటి, ఎప్పుడైతే ఇంటికి మీరు లేపనం చేశారో సౌండ్ ప్రూఫ్గా ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ గోడలకు మనం వైట్ పెట్టాం కదా, ఈ వైట్కి మనకి ఇలా ఇంత సౌండ్ వస్తుంది కదా, దీని యొక్క సౌండ్ని రిడక్షన్ చేయాలంటే ఏం లేదు, ఆ గోమయ లేపనం పెట్టేస్తే చాలు, సౌండ్ మీది మీకే వినిపిస్తుంది, రివర్స్ కొట్టదు మనం, అంత పవర్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అందుకోసం ఇప్పుడు ఏం చేస్తున్నారు, న్యూ టెక్నాలజీని కలిపి దీన్ని తీసుకొని పెయింట్ తయారు చేస్తున్నారు ఇప్పుడు గోమయ రసంతో. దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే అతి నీళ్ళ లోహిత కిరణాలు, సూర్యుడి నుంచి వచ్చే ప్రాబ్లం వచ్చే కిరణాలతో కాపాడబడుతుంది ఇల్లు. ఇంకోటి, ఎండాకాలంలో చల్లగా ఉంటుంది, చలికాలంలో వేడిగా ఉంటుంది ఇల్లు. దీనివల్ల ఈ గోమయంతో లేపనం చేయడం వల్ల. ఇది ఒక పద్ధతి. మరి శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది? శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే దాని యొక్క పిడికలు చేసి కాలుస్తాం. కాల్చిన వచ్చిన భస్మాన్ని నీళ్ళల్లో ఒక చిట్కెడ వేసేసేయండి ఒక గ్లాస్లో, ఒక గంటన రెండు గంటలు పెట్టేసేయండి, అది మొత్తం కిందికి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
కలిపిన తర్వాత కిందికి వస్తుంది కదా, ఆ మీద నీళ్ళని మీరు తాగారనుకోండి, మీరు ఒక సిలిండర్, గ్యాస్ సిలిండర్, మన ఇది ఆక్సిజన్ సిలిండర్ ఉంటుంది కదా చిన్నది, ఎంతైతే ఆక్సిజన్ ఉంటుందో ఒక పది కిలోల ఆక్సిజన్ ఉంటుందో ఆ ఒక్క గ్లాస్ నీళ్ళల్లో అంత ఎనర్జీ వచ్చేస్తుంది ఆక్సిజన్ది.
ఓకే.
ఎవరైతే ఆక్సిజన్ లో అయిపోయి మొహం నల్లబడతా ఉంటుంది చాలామందిది, బాడీలో ఆక్సిజన్ తగ్గితే మొహం నల్లబడుతుంది తెలుసా.
ఓకే.
సో అలాంటి వారికి ఈ పౌడర్ని మీరు కలిపి నీళ్ళు ఇచ్చేసారనుకోండి, ఒక రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ తెల్లగా అయిపోతాడు, ఆక్సిజన్ లెవెల్స్ సెట్ అయిపోతాయి. కరోనా లోపల మేము ఇచ్చిన మంది ఇది ఆక్సిజన్ పౌడర్.
ఓకే.
ఇప్పుడు ఈ రహస్యం తెలిసిపోయి ఉంటుంది అందరికీ కదా.
<laughs> అవును.
ఈ విధంగా మనము ఆక్సిజన్ పౌడర్గా తయారు చేసుకొని శరీరానికి కావాల్సినంత ఆక్సిజన్ని మనం ఇవ్వగలుగుతాము. ఇది గోమయ రసము. మళ్ళీ ఈ గోమయ రసానికి ఉన్న స్పెషాలిటీ ఏంటిదో తెలుసా? ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో ముందు కాలం లోపల ఆపరేషన్ లేకుండే కదా, మరి పిల్లలేందబ్బా ఇంత పుట్టుక్ పుట్టుక్ అనేసి వచ్చేవారు, నొప్పులు ఎక్కువ కాకపోయేటి అనేసి అంటే, అప్పుడు ఆయుర్వేదము panchagavya లోపల ఏం చెప్పారు అనేసి అంటే, గోవు దగ్గరికి వచ్చిన వచ్చిన ఆ యొక్క పేడాని డైరెక్ట్ పట్టుకొని, అంటే జెర్సీ గోవులు కావు, మన ఆవులే, నేను మాట్లాడితే దేశవాళ ఆవులే అనుకోవాలి.
ఓకే. అవును. ఓకే.
ఆ యొక్క పేడను పట్టుకొని దాన్ని ఒత్తి బట్టల్లో పెట్టేసి మీరు రసం తీసేసేయాలి.
ఓకే.
ఆ రసం తీసేస్తే ఏమవుతుంది మీకు ఇక్కడ, ఆ యొక్క రసాన్ని ఒక స్పూన్లో తీసుకోవాలి. అంటే మొత్తం ఫిఫ్టీన్ ఎంఎల్ అనుకోండి. ఫిఫ్టీన్ ఎంఎల్ లోపల ఫైవ్ ఎంఎల్ ఫస్ట్ లేడీకి తాగించాలి Pregnancy లోపల నొప్పులు స్టార్ట్ కాగానే.
Okay.
ఆ ఫైవ్ ఎంఎల్ లోపలనే పిల్ల ప్రసవించిపోతుంది.
ఓకే.
లెక్క ప్రకారం అయితే ఫిఫ్టీన్ ఎంఎల్ కూడా అవసరం పడదు. ఇప్పటిదాకా మా గురువు గారు మేమందరం అనుసంధానం చేయంగా ఆ యొక్క ఫైవ్ ఎంఎల్ లోపలనే ఆ గోమయ రసం తాగిపించడం వల్లనే పాప డెలివరీ అయిపోతుంది అంతే.
ఓకే.
అంటే గోమయ రసం లోపల అంత అద్భుతమైన శక్తి ఉందని చెప్తాం. ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే ఎప్పుడు అవసరమే పడలేదు మా గురువుగారికి. మా గురువుగారి దగ్గర మా హాస్పిటల్లో చెన్నైలో ఉంది, అక్కడ ప్రెగ్నెన్సీ లేడీస్ వస్తారు డెలివరీ టైంలో, నొప్పులు స్టార్ట్ అయిపోయింది అనేసి అంటే గోమయ రసం తీసేసి తాగిపిస్తారు. అది తాగిపించడం వల్ల డెలివరీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, వితౌట్ నొప్పి.
ఓకే.
అలా నవ్వుకుంటూ వస్తారు, అలా నవ్వుకుంటూ వెళ్ళిపోతారు అంతే, ఇంకేం ఉండదు.
Okay.
అంత అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు గోమయ రసం. ఈ విధంగా పంచగవ్యాలు వాటి యొక్క ఉపయోగాలు అండ్ అవి ఎలా పనిచేస్తాయి అన్నది మీకు చెప్పానండి.